మెదక్ జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా జిల్లా యువజన వ్యవహారాలు మరియు క్రీడల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏకతా దివస్ వేడుకలు ఘనంగా జరిగాయి. భారత్ మాతాకి జై నినాదాలతో మెదక్ పట్టణపు వీధులు మార్మోగాయి. జూనియర్ కళాశాల నుంచి ప్రారంభమైన ఏకతా ర్యాలీ రాందాస్ చౌరస్తా వద్ద ముగిసింది. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు సందర్శకులను ఆకట్టుకున్నాయి. విద్యార్థులకు జాతీయ సమైక్యతను కాపాడేందుకు ఏకతా ప్రతిజ్ఞ కూడా చేయించారు. సందర్భంగా ఎంపీ మాధవనేని రఘునందన్ రావు మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను భారత సమైక్యలో విలీనం చేసిన మహనీయుడు, ఉక్కు మనిషిగా భారతదేశ చరిత్రలో అమోఘ స్థానాన్ని సంపాదించారని తెలిపారు. పటేల్ ఆదర్శాల నుంచి యువత ప్రేరణ పొంది జాతి నిర్మాణంలో ముందుండాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ స్వాతంత్ర్యం అనంతరం భారత సమాఖ్య నిర్మాణంలో పటేల్ పాత్ర అపూర్వమని పేర్కొన్నారు. దేశాభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని, విద్యార్థులు భారతదేశ గొప్పతనాన్ని తెలుసుకుని సామాజిక స్పృహతో ముందుకు సాగాలని సూచించారు. జిల్లా యువజన శాఖ అధికార రంజిత్ రెడ్డి, డిఐఎస్ఓ రమేష్, సైన్స్ అధికారి రాజిరెడ్డితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
భావి భారత పౌరులైన మీ లోపల కొంచెం దేశభక్తిని మళ్ళొకసారి గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని జిల్లాలలో యూనిటీ మార్చ్ పేరిట ఒక మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలలో ఈ దేశం పట్ల ప్రేమ, భక్తి, భావన, ఈ దేశం నాది, ఈ దేశంలో కుట్రలు కుతంత్రాలు, ఈ దేశ విచ్ఛిన్నం కోసం పనిచేసడానికి ఎవరికి స్థానం లేదని మీరందరూ చెప్పాలనేటువంటి ఒక లక్ష్యంతో యూనిటీ మార్చిని దేశంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, ఎండ బాగా కొడతా ఉంది. కలెక్టర్ గారు చెప్పిన ఒక మాట, తెలంగాణ అని మనం చెప్పుకుంటున్న ఈ ప్రాంతం ఒకప్పుడు హైదరాబాద్ సంస్థానంగా ఉండే. దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాలు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి భారతదేశంలో విలీనమైతే హైదరాబాద్ ని పాలిస్తున్న నిజాం నవాబ్ మాత్రం నేను భారతదేశంలో కలువను, నేను ప్రత్యేకంగా దేశంగా ఉంటాను, కాదు కూడదని మీరు నన్ను బలవంతం చేస్తే పాకిస్తాన్ లో కలుస్తాను అని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, జాతీయ జెండా ఎగిరిన రోజు, మనం ఇవాళ తెలంగాణ అని చెప్తున్నటువంటి ఈ గడ్డ మీద జాతీయ జెండాను ఎగిరేయకుండా భారత ప్రభుత్వాన్ని ధిక్కరించి నాకు నేనే రాజునని ప్రకటించుకున్నాడు నిజాం రాజు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన సో మీడియా మిత్రులకు, అదేవిధంగా టీచర్స్కి, స్టూడెంట్స్కి, యూత్కి, సో ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా నమస్కారం. సో మీ అందరికి కూడా తెలుసు, సో మన ఇంత మంచిగా మనం ఫ్రీడమ్గా అంటే ఇంత స్వేచ్ఛ వాయువులు మనం అందరం కూడా పీల్చుకోగలుగుతా ఉన్నామంటే, సో అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన కృషి వల్ల మనం అందరం కూడా ఇంత మంచి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మనం అందరం చదువుకోగలుగుతా ఉన్నాం. మనకి ఏ నచ్చిన వృత్తి ఉందో ఆ వృత్తి మనం చేయగలుగుతా ఉన్నాం. ఏ విధంగా మనం జీవించాలనుకుంటున్నామో ఆ విధంగా మనం జీవించుకోగలుగుతూ ఉన్నాం. ఏ విధమైన పంటలు మనం వేయాలనో ఆ విధమైన పంటలు కూడా మనం వేసుకొని సో మన జీవితాన్ని మనకి తగ్గట్టుగా మనం అందరం కూడా జీవించగలుగుతా ఉన్నామంటే, మరి అప్పుడు ఇంతకుముందు మరి మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా చేసిన కృషి ఫలితంగానే మనం ఇదంతా కూడా సాధించుకోగలిగినాం. మరి అటువంటి స్వాతంత్ర సమరయోధులలో మనము ప్రముఖంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి గురించి మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి అప్పుడు మనందరికీ కూడా తెలుసు, సో భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండడం, అదేవిధంగా ఎన్నో స్వతంత్ర దేశాలుగా ఎన్నో సంస్థానాలు కూడా మన భారతదేశంలో అప్పుడు ఉంటుండే. మరి ఎప్పుడైతే బ్రిటిష్ మనకి ఇండిపెండెన్స్ ఇద్దామనేసి వాళ్ళు డిసైడ్ అయినారో, సో అప్పుడు చాలా మటుకు కూడా ఈ స్వతంత్ర సంస్థానాలన్నింటినీ కూడా మరి వాళ్ళకి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఐదర్ ఇండియన్ యూనియన్లనైనా కలవచ్చు, లేకపోతే పాకిస్తాన్ యూనియన్లనైనా కలవచ్చు, లేదంటే వాళ్ళు ఇండిపెండెంట్గా కూడా ఉండొచ్చు అని కూడా చెప్పడం జరిగింది.